ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి సొంత నియోజకవర్గం వారణాసిలో రేపు పర్యటించనున్నారు. వారణాసి కేంద్రంగా రైతుల ఖాతాల్లో రైతు పెట్టుబడి పీఎం కిసాన్ 17వ విడత నిధులను విడుదల చేస్తారు. 2000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. దేశవ్యాప్తంగా 9 కోట్ల 26 లక్షల మంది రైతులు లబ్ధి పొందనున్నారు. పీఎం కిసాన్ పథకాన్ని 2019లో ప్రారంభించబడ్డారు. 3 సమాన వాయిదాల్లో 2000 చొప్పున ఏడాదికి 6000 రూపాయలు పంట పెట్టుబడి సాయంగా రైతులకు అందిస్తున్నారు. ప్రధానిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పీఎం కిసాన్ పథకం 17వ విడత నిధులు విడుదలకు సంబంధించిన ఫైలుపై నరేంద్ర మోదీ తొలి సంతకం చేశారు. అలాగే వారణాసి పర్యటనలో ప్రధాని మోదీ పలు కార్యక్రమాలు చేపట్టనున్నారు. కృషి సఖిలుగా శిక్షణ పొందిన 30,000 మందికి పైగా స్వయం సహాయక సభ్యులకు ధృవపత్రాలు అందజేస్తారు. ఎంపిక చేసిన 50 కృషి వికాస్ కేంద్రాలపై ప్రత్యేక కార్యక్రమం నిర్వహించనున్నారు. పీఎం కిసాన్ 17వ విడత నిధుల విడుదల కార్యక్రమంలో భాగంగా నల్గొండ జిల్లా కంపసాగర్ వద్ద కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి, కరీంనగర్ జిల్లా జమ్మికుంట వద్ద రైల్వే శాఖ సహాయ మంత్రి సోమన్న పాల్గొంటారు.